డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగానే ప్రధాని నరేంద్ర మోడీ తన పరిపాలన కొనసాగిస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు తెలిపారు. అంబేద్కర్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పార్టీ అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ తో కలిసి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వారిరువురు అంబేద్కర్ ఆశించిన స్థాయిలోనే కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ అందరికీ స్ఫూర్తినిస్తుందని స్పష్టం చేశారు. ఈ నివాళి కార్యక్రమంలో దారా అంబేద్కర్, అనిల్, రామకృష్ణ, గంగాధర్, మంత్రి సుగుణతో పాటు పలువురు పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ యొక్క ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి నమస్కారాలు తెలియజేస్తూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ యొక్క జయంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వారు భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ మేధావిగా ఎదిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అయితే
మన
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎలా అవమానపరిచిందో దేశ ప్రజలందరికీ తెలుసు.
తొలి శ్రీనివాసులు గారు ఐఏఎస్, నగరపాలక సంస్థ కమిషనర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అలంకరిస్తున్నారు.
కానీ కాంగ్రెస్ పార్టీ గత నలభై యాభై సంవత్సరాలుగా ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి దాదాపు ఎనభై నాలుగు ఎనభై ఐదు సార్లు రాజ్యాంగాన్ని సవరణ చేసింది వాళ్ళ స్వలాభం కోసం.
మన గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ తొలి శ్రీనివాసులు ఐఏఎస్ గారు మన మధ్య ఉన్నారు.
అలాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత
అంబేద్కర్ వాది, నిక్కమైనటువంటి అంబేద్కర్ వాది తొలి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
పద్నాలుగు సార్లు రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. అయితే రాజ్యాంగ సవరణ ఎందుకు చేశామంటే ఎస్సీ ఎస్టీల కోసం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు నరే
హలో.
స్వర్గీయ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఉన్నారో వారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ అనేక రకాలుగా గత యాభై అరవై సంవత్సరాలుగా అవమానిస్తూ వచ్చింది. ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు వారు ప్రవచించారో సర్వమాత సర్వమత సమానత్వం, సర్వ వ్యక్తులు కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమాన ఫలాలు అందాలని చెప్పి వెనకబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా ఆర్థికంగానే కాదు సామాజికంగా రాజకీయంగా కూడా ముందుకు తీసుకురావాలని వారు ఏదైతే ఆశించారో దానికి భిన్నంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరినీ కూడా వంచిస్తూ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఆఖరికి వారు చనిపోయినటువంటి సందర్భంలో కూడా వారు అంత్యక్రియలు ఢిల్లీ నగరంలో జరగనివ్వకుండా చేసి ముంబై నగరానికి వారి యొక్క పార్థివ దేహాన్ని పంపించేసినటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. అయితే తర్వాత వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వారికి కనీసం అంబేద్కర్ గారికి గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భారతరత్న ఇవ్వటానికి నిరాకరించి వారి ఫోటోను కూడా పార్లమెంట్లో పెట్టడానికి నిరాకరించినటువంటి.